10% ముస్లిం బీసీలు కలిపి నీ అయ్య జాగిరా, మీ తాత జాగిరా? ఎట్లా కలుపుతారు బీసీలు ముస్లింలను? ఏ బీసీ సంఘం ఒప్పుకున్నది? ఏమైనా బీసీ సంఘాలు ఇలా బీసీలకు అన్యాయం జరుగుతుంది, ఒక బీసీ సంఘం మాడతలేదు. అరే రాజశేఖర రెడ్డి ప్రభుత్వము 4% రిజర్వేషన్ ఇచ్చి ముస్లింలను బీసీలకు గుర్తిస్తే హైదరాబాద్ లో ఘోరమైన అన్యాయం జరిగింది హిందువులకి. ఇలా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో 30 మంది హిందువులైన బీసీలు గెలవాల్సిన స్థానాల్లో ఇలా ముస్లిమ్స్ గెలిచిరు. ఇవాళ మీరు 10% రిజర్వేషన్ ఇచ్చి 10% ముస్లిం బీసీలు కలిపితే హిందువులు ఏ సర్పంచ్ గెలవడు, బీసీలు ఒక్క కౌన్సిలర్ గెలవడు, ఒక్క కార్పొరేటర్ గెలవడు, ఒక్క జెడ్పీటీసీ గెలవడు. రాసి పెట్టుకోండి. అయిపోయి ఓట్లు ఒక్కరికి వేసుకుంటారు వాళ్ళు. హిందువుల బత్యం తెలంగాణ రాష్ట్రంలో బిచ్చబతక హిందువులది అడకదినా మిమ్మల్ని ఏమన్నా ఎంఐఎం పార్టీ ఒత్తిడికి తలొగ్గియాలా హిందువుల మనోభావాలు దెబ్బతీసి ఏందన్న జాతి? అరే మేము బొట్టు పెట్టుకుంటాం, మాకు గోత్రం ఉంటది, జన్మనామం ఉంటది, జన్మ నక్షత్రం ఉంటది, మేము ముల్దారం కట్టుకుంటాం, మా జాతిది. ఒక జాతికి ఇంకో జాతికి తేడా ఏందో గ్రహించలేదు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కేవలం ముస్లిం మైనార్టీల ఓటు బ్యాంక్ ద్వారా గెలవాలనుకుంటున్నది మళ్ళీ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో. ఏమనే బీసీ సంఘాలకు అర్థం కాలే. మేము బీసీలు ఉద్ధరిస్తాం, మాదే బీసీ సంఘం, మేము చెప్తాను బీసీలు ఓటేయాలనే సంఘాలు ఏడమైనాయి. ఇలా అగ్రవర్ణాలు ఉన్న కులాలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. అరే గింత ఘోరమా, ముస్లిం బీసీలో గుర్తిస్తారా, బీసీలలో కలుపుతారా? వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఉన్నది ఇప్పటికే, మైనార్టీకి సంబంధించి అనేక బెనిఫిట్స్ వస్తున్నాయి వాళ్ళకు, మళ్ళీ ఇప్పుడు బీసీలు కలుపుతున్నారు. ఇవాళ గింత రాచరికమా? ఓవైసీ కుటుంబం, రేవంత్ రెడ్డి హిందూ వ్యతిరేక గ్యాంగ్, వీళ్ళిద్దరు కూర్చొని రాత్రిపూట ముచ్చట్లు పెట్టి ఇవాళ హిందువులను రాచి రంపాన పెట్టడమే లక్ష్యంగా చేసే కుట్రనే ఇది.
ఓకేనా? ఈరోజు తెలంగాణ రాష్ట్ర బంద్ పిలుపులో భాగంగానే 42% రిజర్వేషన్ అమలు చేయాలనే యొక్క పిలుపులో భాగంగానే CPM పార్టీ బూర్గంపాడు మండల కమిటీ ఈ కార్యక్రమంలో పాల్గొంది. నిరసన తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. వాస్తవానికి బీసీ రిజర్వేషన్ 42% ఎవరు ఆపుతున్నారని స్పష్టంగా ప్రజలకి అర్థమయ్యే విధంగా ఇవాళ ఉండాలి. ఆ రకంగా రాజకీయ పార్టీలు మొత్తం కూడా ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. వాస్తవానికి ఇవాళ కేంద్రంలో ఉన్న BJP ప్రభుత్వం దీన్ని అడ్డుకుంది. ఇది అందరికీ తెలుసు, చిన్న పిల్లగాడి దగ్గర నుంచి కూడా తెలుసు. కానీ అయినా BJP ప్రభుత్వం మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో మేము మద్దతు ఇస్తామని చెబుతున్నారంటే దీన్ని ఎంత అబద్ధమో ఒకసారి ఆలోచించండి. అసెంబ్లీలోనేమో తీర్మానం చేయడానికేమో వాళ్ళు 8 మంది ఎమ్మెల్యేలు తీర్మానం చేయడానికేమో ఒప్పుకున్నారు, తీర్మానం చేసే దాంట్లో సంతకం పెట్టారు. కానీ కేంద్రంలో ఉన్న 8 మంది పార్లమెంటు సభ్యులేమో అక్కడ అడ్డుకుంటున్నారు. అక్కడ BJP ప్రభుత్వం అధికారంలో కేంద్రంలో ఉంది కాబట్టి పార్లమెంటులో రిజర్వేషన్ అనేది బీసీలకి 42% రానియకుండా అడ్డుకోవడం అనేది ఎవరనంటే పక్కాగా BJP ప్రభుత్వం. ఇది స్పష్టంగా అర్థమవుతుంది. అందుకోసం దీన్ని వెంటనే బీసీలకి రిజర్వేషను ఖచ్చితంగా అమలు చేయాలి. సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఇవాళ క్లియర్గా చెప్పింది, మీ 42% అనేది మీరు స్పష్టంగా మీరు యొక్క ప్రభుత్వాలు నిర్ణయించుకొని అది ఒక చట్టం రూపంలో తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఒకళ్ళేమో సుప్రీంకోర్టు కూడా చెబుతుంది. దీనేమో విరుద్ధంగా 50 శాతమే ఉండాలని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పిందని చెప్పి కొన్ని రాజకీయ పార్టీలు చెబుతున్నారు. ఇది సుప్రీంకోర్టు ఆ రకంగా చెప్పలేదు, దీన్ని సవరించుకోవచ్చు అని కూడా చెప్పింది సుప్రీంకోర్టు. ఆ రకంగా బీసీల రిజర్వేషన్ కూడా 42% కూడా తెచ్చుకునే ఒక హక్కు మీకు ఉందని కూడా చెబుతుంది. దాన్ని వదిలిపెట్టారు. కానీ ఇవాళ కేంద్రంలో BJP ప్రభుత్వం పార్లమెంట్లో దీని యొక్క చట్టం చేయకుండా, దీని యొక్క తీర్మానం చేయకుండా, సుప్రీంకోర్టుకి పంపకుండా ఆపడం వల్లనే బీసీల రిజర్వేషన్ ఆగింది. అందుకోసం తెలంగాణ ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ కూడా అసెంబ్లీలో తీర్మానం చేసింది. అట్లా గవర్నర్కి పంపింది. గవర్నర్కి పంపిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి పంపింది. ఈ గవర్నర్ దగ్గర 6 నెలలు ఉంచుకున్నారు. అట్లనే కేంద్ర ప్రభుత్వం దగ్గరకు పంపితేనో దాన్ని అసలు బుట్టటాకులేశారు. అందుకోసం ఇవన్నిటి మీద కేంద్రంలో BJP బీసీలకి రానియకుండా రిజర్వేషన్ ఆగుతుందని కూడా CPM party స్పష్టంగా చెబుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ప్రజలు అర్థం చేసుకోవాలా. ఇందులో బీసీలను మోసం చేసే విధంగా ఇవాళ BJP ప్రభుత్వం ఉందనేది కూడా కనపడుతుంది. కాబట్టి ఇది ప్రజలారా మీరు గమనించాలి. ఇవాళ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో బీసీలు 57% ఉన్నారు. 57% ఉన్న వాళ్ళకి 42% ఇవ్వటానికేమో కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవట్లేదు. మరేమో 15% ఉన్న ఓసీలకేమో మరి వాళ్ళకేమో 10% రిజర్వేషన్ చేశారు. ఆ 10% రిజర్వేషన్ చేసినప్పుడు ఏ రాజకీయ పార్టీ కూడా కోర్టుకు పోలేదు, మరి హైకోర్టుకు పోలేదు, సుప్రీంకోర్టుకు పోలేదు. కానీ వాళ్ళ రిజర్వేషన్ మాత్రం పార్లమెంట్లో మాత్రం ఆమోదం పొందేటట్టుగా చేశారు 10%. మరి ఇవాళ బీసీలకి ఎందుకు అడ్డు వస్తున్నారు, ఎవరు అడ్డు వస్తున్నారు అనేది పక్కాగా కనపడుతుంది. BJP ప్రభుత్వం అనేది స్పష్టంగా ప్రజలు అర్థం చేసుకుంటారని కూడా CPM పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ప్రజలారా అర్థం చేసుకోండి. గ్రామీణ ప్రాంతంలోని ప్రజలు కూడా, బీసీలు కానీ ఇతరులు కానీ దీన్ని అర్థం చేసుకోవాలా. BJP యొక్క వైఖరి ఏ రకంగా ఉందో చూడండి. రాష్ట్రంలో ఒక రకంగా ఉంటుంది, కేంద్రంలో ఒక రకంగా ఉంటుంది. ఒక మాట చెప్పాలంటే పిర్రగిచ్చి జోలపాటు అంటే ఇదే. చిన్న పిల్లగాడికి ఏడకపోతే వాడు పిర్రగి